Praise the Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రియులారా, ఈ ఉదయ కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉన్నారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ ఒక ఆలోచన, ఆశ ఏంటంటే దేవుణ్ణి చూడాలని. మనుషుల్ని చూడడం వేరు, దేవుణ్ణి చూడడం వేరు. ప్రతి వారు కోరిక నేను దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలనుకుంటారు. దేవుణ్ణి చూడడం అనేటువంటిది అంత సామాన్యమైన విషయం కాదు. దేవుణ్ణి చూడాలి అంటే హృదయం శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుద్ధి లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. యేసు ప్రభువారే స్వయంగా మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి చూడాలి అనుకునే వారికి హృదయ శుద్ధి కలిగి ఉండాలి. మరి మన హృదయము శుద్ధి చేయబడిందా? కీర్తనకారుడు దావీదు అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయి అన్నాడు. కనుక ఎవరైనా ఈ ఉదయకాలంలో నేను దేవుణ్ణి చూడాలి అని ఆశ కలిగిన వారు హృదయ శుద్ధి కలిగి ఉండాలి. యేసు రక్తములో మనం కడగబడాలి. మన హృదయము శుద్ధి లేకుండా, ఆయన రక్తములో మనం కడగబడకుండా మనం దేవుణ్ణి చూడలేం. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి వారికి నేను తెలియచేస్తున్నా, ఒకవేళ నీకు దేవుణ్ణి చూడాలని ఆశ గనుక ఉంటే ముందుగా నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. నీ హృదయాన్ని యేసు రక్తంలో కడగేటట్లుగా చూసుకోండి. కాబట్టి దయచేసి ఈ ఉదయ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా హృదయ శుద్ధి కలిగి దేవుణ్ణి చూసేవారుగా ఉండాలని నేను మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.